మా అమ్మ ఫోన్ చేసి పెళ్లి గిల్లి మాట్లాడుతున్నారు, ఏమైతుంది ఆఫీస్ లో అసలు, ఫస్ట్ నువ్వు విజయవాడ రా అంటుంది. ఇక చూసుకోరి, నేను అసలు రానని చెప్పిన వీడియోస్ వరకే వస్తా, తర్వాత నేను బయట ఉంటానని చెప్పిన. ఒకటో బయట డబ్బులు వేస్ట్ అయిపోతున్నాయి అవి. నువ్వు జల్దీ ఆఫీస్ లో రా, జల్దీ రా బాయ్.
ఏమైంది?
నా మొడ్డలో పెళ్లి గిల్లంట అజయ్ గారు ఎక్కువ మాట్లాడుతున్నా, నేను సరదాగా అనుకుంటున్నా నేను.
తీర్పుతాన జరుగుతున్న నిశ్చితార్థమిదయ్యా, వెళ్ళి రండి బాబాయ్.
అయ్యి పెళ్లి వచ్చింది కదా, పెళ్లి చేస్తా అంటున్నా.
నాకేడొచ్చే పని ఎంత చిన్న పిల్లలు.
పెళ్లి పిలుచు అర్జున్ ఏం కథ పడుతున్నాడా?
నాకు తెలుసు, నా పెళ్లి కొడుకు ఎక్కడ నీకోసం పోతున్నావు నువ్వు.
సో గాయ్స్, పండు కోసం నేను ముంబై పోతున్నా, పెళ్లి కొడుకు
ఏయ్,
చీర కట్టుకుని తోడుకుని చీర కట్టుకుని తోడు పెళ్ళి.
అయ్యో, మాకు నచ్చితే కూర్చుంటా, తోడి పెళ్లి కూతురు కూర్చుంటా కూర్చుంటా.
కింద
అన్న పెళ్ళి అయితే చెయ్యమన్నా మా అక్కకు.
మరే చెప్పు.
చెయ్య. మేము కూడా ఒక పిల్లని చూస్తాం, చేసుకుంటావా?
పక్కన
దీనికి పక్కన
నువ్వు రెడీ, నేను రెడీ, గానా బజానా బ్యాండ్ రెడీ.
పక్క పెళ్లి చేస్తా.
కొత్తగా నీ పక్కన నుంచోని ఎరుపుగా.
అక్క
అబ్బా అక్కో ఈడటకారం, వెబ్సైట్ లో ఎట్టాడే నా సంసారం.
ఏడు ఏమైంది? ఎందుకు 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 ఏడుస్తున్నావు? పండు ఎందుకు ఏడుస్తుంది అంటే, నాకు బ్రేకప్ అయినా ఇంకా నా గురించి ఆలోచిస్తుంది, వీడెంత మంచోడు అని చెప్పి ఇంటికి
మొట్ట బియ్యలు.
కరెక్ట్ కరెక్ట్.
మొట్ట బియ్యలు.
దిమాగ్ నయ్యి అయితే నిజంగా నిజంగా నీకు గుత్తలో ఉంది నీ దిమాగ్. ఏమైతుందా?
ఎవరికి?
నీకు ఇరవై ఆరు సంవత్సరాలు పెళ్లి చేసుకోవా?
ఇరవై ఆరు.
So guys, welcome back to my channel. ఏమైందో
ఛానల్ ఏమే?
పెళ్లి ఎవరి ఛానల్ నాకు తెలియదు, ఏదో దాంట్లో అప్లోడే. నువ్వేంది నా పెళ్లి?
నీ పెళ్ళి
నా పెళ్లి బ్రో చేస్తున్నాడు మీ అన్న దగ్గరుండి పెళ్లి. బ్రేకప్ అయినప్పుడు బ్రేకప్ అయినట్టు ఉండాలి. నాకు పెళ్లి చేసి వాడికి ఎందుకు మా అమ్మ ఫోన్ చేసి పెళ్లి గిల్లి మాట్లాడుతున్నారు, ఏమైతుంది ఆఫీస్ లో అసలు, ఫస్ట్ నువ్వు విజయవాడ రా అంటుంది.
పని పట్టలేదు.
నేను విజయవాడ పోకుండా ఎందుకున్నా ఇక్కడ?
వీళ్ళు మాట్లాడదు.
పిలు గిలు కాదు, ఫస్ట్ కరీమన్నకు ఫోన్ చేయి. అని ఎక్కడికి వెళ్ళింది? ఏ డైసీ, నేను మీ అయ్య బుద్ధిగా ఇది లేదు, అర్థమవుతుందా? చెప్పు మీ అయ్య చెప్పు. లడ్డు కాహే రాజా ఎవ్వరు లేరు ఆఫీస్ లో.
సరే ఎందుకు
రచ్చ రచ్చే ఆఫీస్ లో మొత్తం.
పిలు అన్నని.
ఆఫీస్ లో అడుగు పెట్టినా అంటే ఇక చూసుకోరి, నేను అసలు రానని చెప్పిన వీడియోస్ వరకే వస్తా, తర్వాత నేను బయట ఉంటానని చెప్పిన. ఒకటో బయట డబ్బులు వేస్ట్ అయిపోతున్నాయి అవి.
Kareem భాయ్ నంబర్. అరే పిల్లలు వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు?
రాజా ఇటు రా, అర్జెంట్ కిందనా. నేను రాజంతా కూడా అసలు సరిగ్గా మాట్లాడతలేదు. ఆ రోజు వాడు అన్నాడు కదా రారా అంటే నువ్వు ఎవరు, నేను రాను ముడ్డ గిడ్డ అని మళ్ళీ వాళ్ళ మామ దగ్గరికి వచ్చున్నాడు. నేను ఒక ఎరుపోగుని, తమ్ముడు గారు కూడా ఎరుపోగుడే. పెద్ద నా మీద ప్రేమ ఉన్నట్టు వస్తా వస్తా అని పీకేసి నా దగ్గరికి వచ్చి మళ్ళీ వాళ్ళ అన్న దగ్గరికి వచ్చాడు. One fine no one is permanent. Pandu నీకు నువ్వే ఉండు, నీకు నేను నువ్వు వదిలే వెళ్ళిపోకు అందరిలాగా.
Yeah, no one is అస్సలు అలాంటి ఒపీనియన్ లేదు నాకు.
ఇది కనుక ఏదన్నా నాకు ఎక్కువ తక్కువ పని చేస్తే సీదా గాజువాక వెళ్ళిపోతుంది. అస్సలు రా రాజా, కరీమన్న ఫోన్ చేయి.
నాకు ఎవ్వరు వద్దు లిఫ్ట్ చేయట్లేదు. చేసి
भाई भाई कहाँ है? मैं ऑफिस में हूँ. నువ్వు జల్దీ ఆఫీస్ లో రా, జల్దీ రా భాయ్.
ఏమైంది?
నా మొడ్డలో పెళ్లి గిల్లట్ట అజయ్ గారు ఎక్కువ మాట్లాడుతున్నా, నేను సరదాగా అనుకుంటున్నా నేను.
తీర్పుతాన జరుగుతున్న నిశ్చితార్థమిదయ్యా, వెళ్ళి రండి బాబాయ్.
ఏమి ఏమైంది?
సరే రా.
ఏమైంది మామ?
హలో బాయ్, ఏడున్నావు నువ్వు? జల్దీ ఆఫీస్ కి రా భాయ్, జల్దీ ఆజావు బాయ్, లేకపోతే అజయ్ నెత్తి పగలగొట్టేస్తా నేను.
నేను కూడా.
జల్దీ రా బాయ్, నేను చెప్తా.
కాదు ఏమైంది అంత ఆలోచనతో నువ్వు ఎక్కువ వచ్చినావు?
కాదురా, నేను ఎరుపులా కనబడుతున్నాను అందరికి. నవ్వుతావేంట్రా?
నేను ఎప్పుడు అట్లా ఎప్పుడు
మీ అన్న అరే నువ్వేమన్నావు? నేను నా- నేను పిలిచినా నేను అప్పుడు నువ్వేమన్నావు? నేను రాను తెగే అన్నావు ఓమేనా? నువ్వు మళ్ళీ ఎలా వచ్చి నువ్వు అన్నతో ఉన్నావు?
మా పిలుచుకొచ్చా.
మీ అన్న పిలిస్తే వస్తా. ఆ శంకర్ గాడు అంతే, ఆ నువ్వు అంతే. వాడు ఇప్పుడు నాకు పెళ్లి చేస్తాడంట, ఎలా చేస్తాడు వాడు?
ఏ ఎందుకు చేస్తాడు మాట?
ఎందుకు చేస్తాడు?
నెట్టుకో.
వాడిని కరీమన్నారని వీడు పని చెప్తా.
కరీమన్న అక్కడే సపోర్ట్ నువ్వు ఇంకా బా అంతది.
కరీమన్న సపోర్ట్ చేస్తే బాయ్ అజయ్ గారు నాకు పెళ్లి చేస్తాడంట బాయ్.
అంతా ఒకటే.
ఇప్పుడు నాకు ఎ- ఎందుకు చేస్తాడో నాకు కావాలి. ఏ పెళ్ళో తెలియదు.
ఏందిరా?
మీ ఇద్దరు లోలి కాసేపు పక్కన పెట్టండి. మీ ఇద్దరు ఎందుకు మొదలు
బాయ్ పెళ్లి వచ్చింది కదా, పెళ్లి చేస్తా అంటున్నా.
నాకేడొచ్చి పని ఎంత చిన్న పిల్ల నీకు.
ఏమి పెళ్లి పిలుచు అర్జున్ ఏం కథ పడుతున్నాడా?
ఆడున్నప్పుడు నువ్వే చేయి అంటే నువ్వు పక్కన
ఆ, వాడు అంతే నా తమ్ముడు.
పదా పైకి పదా, ఏడున్న పిలువు ఫస్ట్.
బాయ్ బాయ్ బాయ్
ఏంది బాయ్ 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 నువ్వు.
ఆయన చేసుకుంటే అయిపోతది, ఎందుకు ఊకే పెళ్లి కావాలంట.
అన్న అర్జున్ అర్జున్
కింద ఏమైందంటే ఏమైంది?
ఏనన్నా అన్న వారానికి ఒకసారి ట్రిప్ వేస్తున్నావు ఏందనుకున్నావు
ఏ ట్రిప్ రా?
వాడు వాళ్ళు చెప్పులు ఏం చేసుకున్నావు?
ఏంటి
ఇదేంది ఇదేంది?
చెప్పులు ఏం చేసుకున్నావు?
ఓ పెళ్లి కొడుకుందాన్ని పోతున్నావా? పెళ్లి కొడుకుందాన్ని పోతున్నావా?
లేదు నాకు తెలుసు, నా పెళ్లి కొడుకు ఎత్త నీకోసం పోతున్నావు నువ్వు.
సో గాయ్స్ పండు కోసం నేను ముంబై పోతున్నా, పెళ్లి కొడుకు నచ్చింది.
ఏ
అన్న బ్యాగ్ బ్యాగ్ అన్న బ్యాగ్ ఏడ పెట్టావు సార్?
నీకెవరు నాకు ఎత్తుక నీకు?
ఏమైంది? అదే క్యా ఏమైతుంటే
పండగ పెళ్లి అయింది.
పెళ్లి అంట పెళ్లి.
ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం క్లారిటీ విను. ఇప్పుడు ముంబైలో దేవా అనే ఒక అబ్బాయి ఉన్నాడు ఇక్కడ, నా క్లోజ్ ఫ్రెండ్
ఆగే పైకి మాట్లాడు.
దేవరకొండ
దేవా అని.
విజయ్
అయితే అప్పుడు లైక్ బ్రేకప్ అయిపోగానే నాకు పండు క్రష్ ఇది అని చెప్పి మాట్లాడాడు.
నాకు వంద మంది క్రష్ అయితే
మనోడు వచ్చేసి మనకి పొలాకి సంపాదిస్తాడు, రెండు కార్లు ఉంది, ఒక
నాకు పైసలు
అది మా బాబు.
బంగ్లా ఉంది. సో మనోడు సూపర్ మ్యాచ్. అయితే మనోడు రా అంటే సిగ్గుపడుతుంది. సో నేను మనోడు నాకు ఫ్లైట్ టికెట్ వేసి, సో నేను ముంబై పోయి పండు కోసం కాబోయే మూవీ అనేది చేస్తున్నాను. సో గైస్ మీరందరూ చూడాలి, చాలా బాగుంటాడు అబ్బాయి అయితే.
అన్న
కళ్యాణమే కళ్యాణం, వైభోగమే వైభోగం.
మా అక్కకి ఏం తక్కువ అన్న?
ఏంది
మా అక్కకి ఏం తక్కువ? నువ్వు పిలిపి.
అన్ని ఎక్కువే.
మా అక్కకి ఏం తక్కువ? ఆయన పిలిపి ఏమన్నా మా అక్క అంటే తక్కువ అంటనా?
ఎట్లా కనబడుతున్నా నీకు?
దీది తుమ్మే छोड़ो దీది ఉండు చాలా నాకు అన్న పెళ్ళైతే
ఏందిరా? ఒక నిమిషం, ఒక నిమిషం.
చెయ్యము అన్న.
నా నా ఇటు రా.
మా అక్క అన్న ఆయన పిలిపి అంతే.
ఏంది
ఆయన పిలిపి నచ్చితే నేనే చేస్తాను ముందర, నేనే ముందర చేస్తాను.
నువ్వే తోడు పెళ్లి కూతురు, నువ్వే కూర్చో చీర కట్టుకుని తోడు పెళ్లి కూతురు.
చీర కట్టుకొని తోడు పెట్టుకుంటే
నేను మాకు నచ్చితే కూర్చుంటా, తోడి పెళ్లి కూతురు ఏముంది, కూర్చుంటా అన్న, కూర్చుంటా.
పైన కట్టాం కింద కట్టాం.
ఆయన పిలిపి.
మాట్లాడుతున్నావు క్యా భయ్, క్యా పెళ్లి ఏంది పిచ్చిలేసిందా లేకపోతే ఎర్రగడ్డకి
చూస్తున్నావు బాయ్.
బాయ్ నాకు పిచ్చిలేస్తే బాయ్.
వచ్చినావు నువ్వు కటింగ్ చేయించినంత మాత్రం ఎర్రగడ్డకి వచ్చినాయండి.
ఓ పెళ్లి చేయడం నీ రెస్పాన్సిబిలిటీ.
అరే యాజ్ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ గా ఈ పిల్ల లైఫ్ మంచిగా
యాజ్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ గా నేను కూడా చేస్తాను నీకు పెళ్లి.
ఎవరు ఏ ఏ ఏ ఏ రిప్పు కానీ మళ్ళీ లవ్ చేసి అది అవ్వదని చెప్పి మంచి చూసి పెళ్లి చేస్తున్నా.
సరే అన్న.
నువ్వు కరెక్ట్.
అన్న ఆమె కూడా ఎక్స్ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ గా మేము కూడా ఒక పిల్లని చూస్తాం, చేసుకుంటావా?
ఎవరు?
నువ్వు దీని చలో
పక్కన పక్కన
నువ్వు రెడీ, నేను రెడీ, గానా బజానా బ్యాండ్ రెడీ.
టేకింగ్ అది.
నువ్వు లేకు.
నేను కూడా ఎక్స్ కదా, నేను కూడా చేస్తాను ఈ పెళ్లి.
దీన్ని
అరే నేను మోకోని కాదనే, నేను చేసుకోవాలి బయటికి వెళ్ళి నువ్వు ఆడపిల్లని మంచిగా నెక్కి పెడతా.
వద్దు
వద్దు వద్దు, నువ్వు పెళ్లి చేసుకో. నువ్వు నువ్వు ఇట్లా
ఏంది పెళ్లి?
అంటే నువ్వు పెళ్లి చేసుకో మళ్ళీ.
పెళ్ళా వీడి
ఏంది బాయ్, ఏం బజార్ కడుతున్నావా, సీరియస్ అవుతున్నావా?
ఏంది బా మన ఏంది ఆ పిల్లలు పట్టుకొని పెళ్లి
మళ్ళీ అరే నీకు అర్థం అదే
ఏంది చెప్పు, కొట్లాడుకున్నావా?
ఏ ఈ మంచి ఇంట్రెస్ట్ ఏమి ఫస్ట్ ఈ మంచి కావాలంటే పెళ్లి.
ఆగరా బాయ్, చెప్పు, కొట్లాడుకున్నావా?
పెళ్లి గిల్లి వద్దే వద్దు మా అక్కకి.
అరే ఆగు బాయ్, ఇది దగ్గర వస్తుంది, దెబ్బ వస్తుంది, ఆగు.
పెళ్ళి అయితే అసలు చెయ్యము, అస్సలు చేయము అన్న. పెళ్ళి అయితే చెయ్యమన్నా మా అక్కకు చెయ్యం.
మరే
బాయ్ చెప్పు.
నువ్వు చేసుకో ఫస్ట్.
ఒకటి తర్వాత ఒకటి బాయ్, ఒకటి బాయ్
చెప్పు చెప్పు బాయ్ చెప్పు.
బాయ్ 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 వద్దు బాయ్.
బాయ్.
నువ్వు ఆమె ఎట్లా పెళ్లి ఎట్లా చేస్తా అంటావు నువ్వు?
బాయ్ నువ్వే ఆ మరి నువ్వు చేస్తావా
ఎక్స్ లవర్ బాయ్, నా ఎక్స్.
అవునన్నా, నువ్వు ఎక్స్ లవరేగా, ఫస్ట్ నువ్వు చేసుకో, తర్వాత మా అక్క చేస్తాము.
నువ్వు ఆగరా
బాయ్? నువ్వు కరెక్ట్ మాట్లాడేది బాయ్. నువ్వే వెళ్ళాలి బాయ్.
बोलो भाई तुम्हें అయితే ఆపాస్
ఆగరా.
బాయ్ అలా కాదు, అలా అరే
शादी वाले क्या बात है? సరే అన్న, అన్న కొట్టన్నా, ఫస్ట్ నువ్వు చేసుకో, మా అక్క తర్వాత చేస్తాం.
ఓ జరగ ఓ జరగ ఓ జరగ బాయ్.
ఫస్ట్ పెళ్లి చేసుకో.
బాయ్ బాయ్ నేను చెప్తా. ఓ ఎక్స్ బాయ్ ఒక ఎక్స్ బాయ్ ఫ్రెండ్ గా పెట్టిన ఖర్చు మొత్తం పెళ్లి చేస్తాడు అంటున్నాడు.
ఏంటి?
నేను
ఎవరు
ఆగు.
ఎక్స్ బాయ్ ఫ్రెండ్ ఒక రెస్పాన్సిబిలిటీ.
ఏమన్నాడు?
వాడి పెళ్లి పక్క పెళ్లి చేస్తాడు.
ఇట్లా నుంచో.
కొత్తగా నీ పక్కన నుంచోవాలి ఎరుపుగా.
అక్క
అబ్బా అక్కో ఈడటకారం, వెబ్సైట్ లో ఎట్టాడే నా సంసారం.
అన్న అదే పని వచ్చి మాట్లాడన్నా.
పక్కన దెంగే, పక్కన నుంచోకు వచ్చారా కొడుకు దెంగే.
दीदी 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 दीदी
My dear ex,
दीदी भाई आई बात करो, हमें ही तुम्हाको होता नहीं शादी।
my dear ex, my dear ex.
शादी करेंगे यू शादी करेंगे.
ఏడుకోకు నాన్న, ఏడుకోకు, ఏడుకో. ఏమైంది? ఎందుకు ఎందుకు ఏడుస్తున్నావు? పెళ్లి చేయడం తప్ప నీకు?
నేను మంచుకురండి ఏమంటావు?
పెళ్లి చే- బాయ్
నువ్వు
ఓ బాయ్ నువ్వు అజ్జుబాయిని చేయొద్దు, నువ్వు చేయొద్దు చెప్తాను.
బాయ్ బాయ్. ఆ పిల్లలకి
నువ్వు ఏ, నువ్వు ఫస్ట్ నువ్వే
నువ్వు ఆ పిల్లలు ఏం చేస్తావు?
అరే ఆగురా బాబు, నువ్వు వడ్డా.
ఏ నువ్వు జరుగు చెప్తారా దిగుతారా బాయ్, నువ్వు అజ్జుబాయిని
ఏడుస్తుంది.
అయ్యో, కొంచెం ఆగు, కొంచెం ఆగు.
చేయొద్దు.
నువ్వు నా పక్కన నుంచో, నుంచుండే నుంచో.
పండు ఎందుకు ఏడుస్తుందంటే నాకు బ్రేకప్ అయినా ఇంకా నా గురించి ఆలోచిస్తుంది, వీడెంత మంచోడు అని చెప్పి ఇంటికి ఏడుస్తుంది.
మొట్ట బియ్యలు మొట్ట బియ్యలు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
అన్నా ఆమెకు వేరే వాడిని ఇచ్చేస్తాను చూడు, అక్కడే మనసు చచ్చిపోయింది అన్న,
నువ్వు అలాంటి
దేవా బాగుండు, మంచోడు ఏం చేసుకున్నాను
అక్కడే అయిపోయింది.
నువ్వు దెంగు పోవాడు దేవో నీకు పో వీడియో చూడలే.
ఎవరిని ఏం మాట్లాడుతున్నావు? అది మొగోడు. గాయస్
నీకేం తక్కువ అక్క, వేరే వాడిని ఇచ్చేస్తాను నేను.
బాయ్ अच्छे से बोल रहा हूँ.
భాయ్ తెలుగు దిమాగ్ नहीं है తెలుగు నిజాక్ నిజంగా నీకు గుత్తలో ఉంది నీ దిమాగ్. అర్థమైందా?
అర్థం చేసుకో.
అరే నేను మాట్లాడేది
నీకేడుంది మొత్తం జారిపోయింది మరి.
పిల్ల వేరే ఎవరిని ఎరుపుకొని లవ్ చేయడం కన్నా మంచోడిని చూసి పెళ్లి చేస్తే ఎట్లా పెళ్లి చేసుకోలేదా?
నేను చెప్పినా నీకు లవ్ చేస్తానని ఎవరికి?
ఎన్ని సంవత్సరాలు అయితే ఇరవై ఐదు ఉంటాయా నీకు?
ఇరవై ఆరు
ఇరవై ఆరు సంవత్సరాలు పెళ్లి చేసుకోవా?
ఇరవై ఆరు.
ఇరవై ఆరు సంవత్సరాలు బాగా ముసలి ముక్కులు వచ్చి ఇప్పుడు వస్తుంది చూడు.
ఆహా
పెళ్లి నేను బ్రదర్ నేను చేస్తా, నేను చేసా నేను చేస్తాను సరేనా?
ఏం చేస్తా ఎక్స్పీరియన్స్ సరే, ఎవరు ఎవరు బాయ్
మీ నాన్న అను నా మొట్ట నేను నిజంగా చేసుకుంటే ఏం చేస్తాను నేను ముందే చెప్తున్నా.
బాయ్ బాయ్ కడతా బాయ్ బాయ్
నువ్వు పెళ్లి చేసుకున్నా నాకు కావాలి.
నే నీ సెలక్షన్ అవసరం లేదు బాయ్. రా బాయ్. నేను నేను సెలెక్ట్ చేస్తా.
బాయ్ ఎవరైనా
నేను సెలెక్ట్ చేస్తా బా, నేను సెలెక్ట్ చేస్తా.
రాయ్ బొడ్డలో యాప్ రా బాయ్ నువ్వు.